Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని అంగన్వాడీ విద్యార్థులతో పాటు వివిధ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఆధార్ కార్డు ఎన్రోల్మెంటు మరియు అప్డేషన్ కొరకు ప్రత్యేక ఆధార్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి వెల్లడించారు. మున్నంగి, వల్లభాపురం గ్రామాల్లోని వన్ సచివాలయాల్లోనూ, అలాగే కొల్లిపరలోని సచివాలయం 2లోను, తూములూరు గ్రామ సచివాలయంలోనూ ఈ ఆధారు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ ఆధార్ కేంద్రాలు 3, 4, 5వ తేదీలతో పాటు 8, 9, 10వ తేదీల వరకు ఈ ఆధార్ క్యాంపులు పనిచేస్తాయన్నారు. ఈ అవకాశాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతి కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.